నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని పెద్దవాల్గోట్ గ్రామంలో పవనసుత హనుమాన్ పురాణత ఆలయంను గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నందిపేట పల్గుట్ట కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ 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 బాలయోగిరాములు మహారాజ్ హాజరై పూజ కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు ప్రవచనం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పురోహితులు శ్రీనివాస్ శర్మ, పురోహితులు దీపక్, భరద్వాజ్ శర్మ, గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు, సేవకులు జి గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నందిపేట పల్గుట్ట కేదారేశ్వర ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ శ్రీ బాలయోగిరాములు మీడియాతో మాట్లాడారు.
పోతుండే, మనం వాళ్ళ ఇంటికన్నా పోతుంటే ఒక 10 మంది ఉంటే మన ఇంటికి వచ్చి అది చేరుతుండే వాస్తవంగా. లేదంటే అటు పోతుండే, మళ్ళీ ఇంటికి పోతే అందరికి చేస్తుండే.
పవనసుత హనుమానికి జయ నమః. పార్వతీపతి హర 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 మహాదేవ శంభో శంకర్. భగవంతుడిచ్చిన అవకాశం మన యొక్క గ్రామంలో, మన పెద్దవాళ్ళ యొక్క గ్రామంలో మన ఆలయం కూడా పునర్నిర్మాణం అంటే మంచిగా గుడి తీసేసి పాత తీసేసి కొత్తగా మనం పునర్నిర్మాణం చేసినాం. మరి అక్కడ ఒక అమ్మవారి విగ్రహం కూడా తక్కువ ఉండే కాబట్టి అమ్మవారి విగ్రహము, ఒక హనుమంతుడి యొక్క విగ్రహం కూడా మళ్ళీ యథావిధిగా శిఖరం పైన మరి శిఖరం కూడా ఈ 3 రోజుల కార్యక్రమం రేపు 8 గంటలకు ప్రాణప్రతిష్ఠ కూడా అవుతుంది. మొన్న నిన్ననే పోయి నీళ్ళల్లో ఇవాళంతా కూడా ధాన్యములు కూడా చేస్తున్నారు. రేపు ఉదయాన్నే మళ్ళీ యథావిధిగా 8 గంటల 4-5 నిమిషాలు 10 నిమిషాలకు ప్రాణప్రతిష్ఠ అవుతుంది. కాబట్టి మన యొక్క గ్రామం అంతా కూడా భగవంతుడి కృపా కటాక్షంతో మరి ఆలయం కట్టడమే కాకుండా కూడా నిరంతరంగా మన గ్రామస్తులందరూ కూడా వారి వారి గ్రామంలో వారి వారి దేవాలయాల్లో కూడా శుచి శుభ్రత ఉంచాలని మన అందరి యొక్క ఆలోచన. కాబట్టి మన ఇల్లు ఎలా ఉంటుందో దేవాలయం కూడా అట్లా ఉండాలని మా అందరి యొక్క అభిప్రాయం. కాబట్టి ఇది అందరూ కూడా మీరు అమలు చేస్తారని, స్త్రీలు పురుషులు కూడా ఇది కంటిన్యూగా భగవంతుడి సన్నిధిలో మన అందరం కూడా కొంచెం సమయం ఉన్నదంటే పోయి అక్కడ సమయం గడపాలి, వారి ఆశీర్వాదం కూడా మనం పొందాలని నేను ఆశిస్తున్నా. అభివృద్ధి కమిటీ వాళ్ళకు, మన ఋత్వికులకు చాలా చాలా ధన్యవాదాలుగా ప్రార్థిస్తున్నాను.